హాయ్ అండి, హలో, నమస్తే. నేను మీ జర్నలిస్ట్ గోపిని. ప్రతి సోమవారం కూడా కలెక్టర్ల కార్యాలయాల వద్ద జరుగుతున్నటువంటి ప్రజా సమస్యల పరిష్కార వేదిక సంబంధించి ఎంతోమంది బాధితులు పెద్ద ఎత్తున అక్కడికి వచ్చి అర్జీలు ఇస్తూ ఉంటారు. మరి వాళ్ళకందరికీ సకాలంలో వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయడానికి అధికారులు చేస్తున్నటువంటి కృషి కొంచెం గొప్పగానే మనం చెప్పుకోవచ్చు. ఏదో ఒక రకంగా ఆ సమస్యను పరిష్కారం చేయాలనేది అధికారుల ఆలోచన. తమ సమస్యల పరిష్కారం అయితే బాగుంటుందనే ఆలోచన బాధితులకి ఉంటుంది. రకరకాల సమస్యలు, భూ సమస్యలు, లేదంటే ఇళ్లలో సమస్యలు, ఇంటి చుట్టుపక్కల సమస్యలు, లేదంటే ఇట్లా ఒకరిపైన ఒకరు ఏదో రకరకాల అంటే దాడులు చేసుకున్నారని, లేదంటే ఇట్లా ఎంఆర్ఓ ఆఫీసులో సమస్యలు, లేదంటే రిజిస్ట్రేషన్ ఆఫీసులో సమస్యలు, ఇట్లా రకరకాలుగా జరుగుతూ ఉంటాయి. వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ సమస్యల్ని అధికారులకు చెప్తూ ఉంటారు. అధికారులు కూడా సానుకూలంగా విన్నవించుకుని వారంలో ఒకరోజు సోమవారం ప్రజల కోసం ఈ రకంగా కేటాయించడం, దాని తర్వాత కింది స్థాయిలో ఉన్నటువంటి సిబ్బందికి ఆదేశాలు ఇవ్వడం తదు అంటే కంటిన్యూగా జరుగుతూ ఉంటుంది. అయితే గ్రౌండ్ లెవెల్లో మాత్రం అధికారులు అంటే సిబ్బంది నిర్లక్ష్యపూరితంగా, అంటే పై స్థాయిలో అధికారులు ఆదేశాలు ఇచ్చినప్పటికీ కూడా కింది స్థాయిలో గ్రామాల్లో కావచ్చు, గ్రామ సచివాలయాలు, లేదంటే ఎంఆర్ఓల స్థాయిలో, లేదంటే కింద స్థాయిలో సక్రమంగా స్పందించడం లేదు. ఆ సమస్యలు రోజుల సమయం పరిష్కారం చేస్తున్నారు. ఒకవేళ ఆ ప్రాంతానికి వెళ్ళినా కూడా, ఆ సమస్య పరిష్కారం కోసం ఆ గ్రామంలోకి వెళ్ళినా కూడా ఏదో ఆన్లైన్లో తూతూ మంత్రంగా అంటే అక్కడ సర్వే చేస్తూ లేదంటే ఏదో రకరకాల సమస్యను గుర్తించి నేరుగా వచ్చి పెట్టేస్తున్నారు అనేది ప్రధానమైన ఆరోపణలు వస్తున్నాయి. దీనిపైన అధికారులు పూర్తి స్థాయిలో తన అంటే దృష్టి పెడితే బాగుంటుంది. చాలా ప్రాంతాలు ఇలాంటి సమస్యలే ఉత్పన్నమవుతున్నాయి. ఎందుకంటే సమస్య కోసం వెళ్తే ఆ సమస్యకు చుట్టూ ఇంకొక సమస్యను క్రియేట్ చేసి ఈ రకంగా చేస్తున్నారు కొంతమంది కింది స్థాయిలో సిబ్బంది మాత్రమే. దానివల్ల రిపీటెడ్గా ప్రతి వారం వారం ప్రతి సోమవారం అయితే చాలు అర్జీ పెట్టుకొని దాదాపు నెల ఒకటిన్నర నెల అయింది మేడం, సార్ ఇట్లా మా సమస్య పరిష్కారం కాలేదు కాబట్టి మళ్ళీ మేము వచ్చి అర్జీ పెట్టుకుని, ఏమయ్యా నువ్వు పోయిన నెలే కదా వచ్చింది మళ్ళీ వచ్చినావు అని అంటే కూడా మా సమస్య పరిష్కారం కాలేదు, అధికారులు కింద ఉన్న సిబ్బందిని అడిగితే మీ సమస్య పరిష్కారం అయిపోయింది అనేసి సమాధానం చెప్పడం లేదనేది ప్రధానమైనటువంటి ఆరోపణలు వస్తున్నాయి. ఇది ఒక పెద్ద సమస్యగా మారిపోతా.
అంటే సచివ ఏదైతే
మామూలుగా ఎక్కడ ఈ విధంగా రోజు రోజుకి కూడా అంటే సోమవారం వస్తే చాలు విపరీతంగా అర్జీలు పెట్టుకుని వచ్చి మా సమస్య పరిష్కారం కాలేదు, మేము గతంలో రెండుసార్లు ఫిర్యాదు చేసాం, మూడుసార్లు అర్జీ పెట్టుకున్నామంటూ కూడా కాళ్ళు అరిగేలా తిరుగుతున్నారు.